అందరికీ నమస్తే అండి. మొంథ తుఫాను ప్రభావం ఆంధ్రప్రదేశ్లో ఎంత మేరకు నష్టం మిగిల్చింది, అలాగే ఈ తుఫాను ప్రస్తుతం ఎక్కడ కేంద్రీకృతమైంది, తెలంగాణలో ఈ తుఫాను ప్రభావం ఎంత మేరకు ఉండబోతోంది, సో ఓవరాల్గా ఈ final effect and final report ఏమిటి అనేది మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. సో ఓవరాల్గా మనం ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తుఫాను మిగిల్చిన నష్టం, తుఫాను యొక్క ప్రభావం చూసుకుంటే, ఇందాకే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏరియల్ రివ్యూ ముగించుకొని సచివాలయానికి వెళ్ళి అధికారులతో రివ్యూ చేశారు. సో ఓవరాల్గా ఈ మూడు రోజుల్లో, గడిచిన మూడు రోజుల్లో తుఫాను ఎంత మేరకు నష్టం మిగిల్చింది అనేది రివ్యూ చేశారు. ఈ రివ్యూ సందర్భంగా వచ్చిన లెక్కల ప్రకారం రాష్ట్రంలో పన్నెండు వందల తొమ్మిది పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి ఒక లక్ష పదహారు వేల మందికి, అంటే ఒకటి పాయింట్ పదహారు లక్షల మందికి ఆశ్రయం కల్పించారు. అలాగే మొత్తం రెండు వందల నలభై తొమ్మిది మండలాల్లో పద్నాలుగు వందల ముప్పై నాలుగు గ్రామాలు, నా నలభై ఎనిమిది మున్సిపాలిటీల్లో మొత్తం మీద ఓవరాల్గా రాష్ట్రంలో పద్దెనిమిది లక్షల మంది మీద తుఫాను ప్రభావం పడింది. రాష్ట్రంలో మూడు వందల నాలుగు మండలాల్లోని పద్దెనిమిది వందల ఇరవై ఐదు గ్రామాల్లో ఎనభై ఏడు వేల హెక్టార్లలో పంట నష్టం జరిగింది. ఇందులో వరి పంట యాభై తొమ్మిది వేల హెక్టార్లు, పత్తి, మొక్కజొన్న, మినుము మిగిలిన పంటలు సుమారుగా ఇరవై ఇరవై ఎనిమిది వేల హెక్టార్ల వరకు నష్టపోయినట్టు చెప్తున్నారు. అలాగే డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల తొంభై ఆరు మంది రైతులు నష్టపోయారు ఈ తుఫాను కారణంగా. అలాగే నలభై రెండు మూగజీవాలు చనిపోయాయి, పశువులు నలభై రెండు చనిపోయాయి. అలాగే పంచాయతీరాజ్ రోడ్లు, బ్రిడ్జీలు, కల్వర్టులు అన్నీ కలిపి పద్నాలుగు బ్రిడ్జీలు, కల్వర్టులు పోయాయి. అలాగే భారీగా పంచాయతీ రోజు రోడ్లు దెబ్బతిన్నాయి. అలాగే రెండు వేల రెండు వందల తొంభై నాలుగు కిలోమీటర్ల పరిధిలో ఆర్అండ్బి రహదారులు దెబ్బతిన్నాయి. దీనివలన పద్నాలుగు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయల నష్టం వచ్చింది. ఆ మేరకు రిపేర్లు చేయించాలి, శాశ్వతంగా రోడ్లు వేయించాలని అంచనా. అలాగే రూరల్ వాటర్ సప్లైకి సంబంధించి అక్కడక్కడ కొన్ని ట్యాంక్స్ వలన కొన్ని చెడిపోవడం, తుఫాను ప్రభావంతో ముప్పై ఆరు కోట్ల వరకు నష్టం వస్తే, ఇరిగేషన్ పనుల వలన పదహారున్నర కోట్ల వరకు నష్టం వచ్చింది. అలాగే మూడు వేల నూట నలభై ఐదు మంది గర్భిణీలను, బాలింతలను కలిపి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అలాగే రెండు వేల నూట ముప్పై చోట్ల మెడికల్ వైద్య శిబిరాలను ఏర్పాటు చేశారు. అలాగే రాష్ట్రంలో మూడు వందల ఎనభై చోట్ల చెట్లు, మహావృక్షాలు, పెద్ద పెద్ద చెట్లు విరిగి రోడ్ల మీద పడితే వాటిని మ్యాక్సిమం రెండు గంటల్లోగా తొలగించాము, అన్నింటినీ తొలగించాము అని అధికారులు నివేదించారు. అలాగే అక్కడక్కడ ఎలక్ట్రికల్ పోల్స్ పడిపోయాయని అది ఇది మొత్తం మీద చెప్పారనమాట. సో ఓవరాల్గా తుఫాను చర్యల మీద ఈ అధికారులు, యంత్రాంగం స్పందించిన దాని మీద సీఎం గారు సంతృప్తి వ్యక్తం చేశారు. అలాగే టీం అందరూ కూడా ఇటువైపు ప్రజాప్రతినిధులు, మంత్రులు అండ్ ప్రభుత్వ పెద్దలు, అధికారులు అందరూ కూడా బాగా పనిచేశారు, భారీ నష్టం వాటిల్లకుండా బాగా చేయగలిగారు అని సీఎం గారు అందరినీ కూడా అప్రిషియేట్ చేశారు. అదొకటి చూడొచ్చు. ఇక మరో కీలకమైన అంశం అండి, తుఫాను ప్రభావం. ఈ మొంథా తుఫాను ప్రభావం తెలంగాణ మీద చాలా బీభత్సంగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఈ తుఫాను కారణంగా నెల్లూరు, కావలి, కందుకూరు, ఉలవపాడు, విశాఖపట్నం ఈ ప్రాంతాల్లో మ్యాక్సిమం గరిష్టంగా రెండు వందల మిల్లీమీటర్ల వర్షపాతమే నమోదైంది. కానీ వరంగల్ అండ్ హన్మకొండ జిల్లాల్లో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో మూడు వందల మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైందంట. వరంగల్ రైల్వే స్టేషన్ మొత్తం జలదిగ్బంధంలో చిక్కుకుంది. వరంగల్, హన్మకొండ, జనగాం ఈ ప్రాంతాలన్నీ కూడా నీట చాలా వరకు నీట మునిగాయి. అలాగే హైదరాబాద్ శ్రీశైలం రోడ్డు మీద దిండి రివర్, దిండి నది ఫ్లో అవుతున్న కారణంగా, వాటర్ ఫ్లో అవుతున్న కారణంగా ఆ హైవేను మూసేశారు. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సిద్దిపేట, వరంగల్, జనగాం అండ్ ఈ ప్రాంతాలన్నింటిలో కూడా విపరీతమైన వర్షం ఉందంట. అలాగే ఎవరైనా సరే విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్తుంటే హైవే నైట్ మూసేసే అవకాశం ఉంది. నందిగామ నుంచి పెనుగ్రంచిపోలు, నందిగ్రామ ఈ నందిగామ ఈ ప్రాంతాలన్నీ కూడా విపరీతంగా మున్నేరు వాగు ప్రవహించే అవకాశం ఉందంట. సో కొంచెం ప్రమాదం ముంచుకొస్తుంది, అటువైపు వెళ్ళొద్దు అని చెప్తున్నారు. సో ఈరోజు రేపు విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే వైపు వెళ్ళకపోవడం మంచిది అనేది ఒక హెచ్చరిక ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు పడబోతున్నాయి నెక్స్ట్ ఇరవై నాలుగు గంటల్లో. చాలా దారుణంగా ఉంది పరిస్థితి. హన్మకొండ చౌరస్తా అయితే మొత్తం నీట మునిగిపోయి విపరీతంగా వెళ్తుంది. అలాగే హైదరాబాద్లో కూడా హెవీ రెయిన్స్ ఉన్నాయి, ట్రాఫిక్ జామ్ ఉంది అనేది ఒక వార్త వచ్చింది. తర్వాత ఇంకా మొంథా ఎఫెక్ట్ ఇంకా మనం చూసుకుంటే ఇంకా కొన్ని గుండ్లకమ్మ, యాక్చువల్లీ గుండ్లకమ్మ ప్రాజెక్ట్ తెలుసు కదా, ప్రకాశం జిల్లాలో ఉంటుంది, ప్రకాశం జిల్లా మద్దిపాడు. అక్కడ ఆల్ టైమ్ రికార్డు ప్రస్తుతం ఒక లక్ష ఇరవై వేల క్యూసెక్కులు నీటి ప్రవాహం ఉందంట గుండ్లకమ్మ ప్రాజెక్టులో. అలాగే గుండ్లకమ్మకు ఎగువన ఉన్న కంభం పె కంభం చెరువు, ఆ ప్రాంతంలో కంభం చెరువు మొత్తం నిండిపోయింది, ఆ అలుకుల వరకు నీళ్ళు వచ్చేసిందంట. అలాగే ఒంగోలులో మొంథా తుఫాను ఎఫెక్ట్తో ఆంధ్రకేసరి యూనివర్సిటీ అండ్ జవహర్ నవోదయ విద్యాలయ ఈ రెండు కూడా ఈ క్యాంపస్ల్లోకి గదుల్లోకి నీళ్లు వెళ్ళిపోయినాయి అంట. ఒంగోలు ఇవి ఓల్డ్ బైపాస్ పక్కన ఉంటాయిలే, అక్కడ జవహర్ నవోదయ అండ్ ఆంధ్రకేసరి యూనివర్సిటీలోకి నీళ్ళు వచ్చేసి ఆల్రెడీ లోకల్ స్టూడెంట్స్ని అందరినీ ఇళ్ళకు పంపించేశారంట. ఇతర రాష్ట్రాల విద్యార్థులు మాత్రం క్యాంపస్లోనే పై ఫ్లోర్లో ఉన్నారంట. సో ఇది మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ప్రస్తుతానికి ఇలా ఉంది. నెక్స్ట్ ఇరవై నాలుగు గంటలు తెలంగాణలో అప్రమత్తంగా ఉండాలి, తెలంగాణలో మరింత విస్తృతంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది అని చెప్తున్నారనమాట. సో ఇది మొంథా తుఫాన్కి సంబంధించి ఆ ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో జరిగిన నష్టం అండ్ తెలంగాణలో ప్రభావం. Thank you.